దసరా ఉత్సవాలలో మైసూరు తర్వాత అంతటి ప్రఖ్యాతిగాంచిన ప్రొద్దుటూరులో దసరా సందర్భంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను శుక్రవారం ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ప్రారంభించారు. అయితే మొదటి రోజే ఎగ్జిబిషన్ గుత్తేదారులు మున్సిపల్ నిబంధనలకు తూట్లు పొడిచారు. మున్సిపల్ గెజిట్ ప్రకారం ప్రవేశ రుసుము 25 రూపాయలు వసూలు చేయాల్సి ఉండగా మొదటి రోజున 30 రూపాయలు వసూలు చేయడం పట్ల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంతేగాక టికెట్లపై ఎటువంటి ధరలను ముద్రించలేదు. ఒకపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరో పక్క టిడిపి నాయకులు జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి
ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్లో ప్రజలకు గెజిట్ ప్రకారం ఉన్న ధరలను
ఉంచాలని పదే పదే ప్రజలకు అవగాహన కల్పిస్తుంటే, గుత్తేదారులు మాత్రం అవేమీ పట్టించుకోకుండా మొదటి రోజే ప్రవేశ రుసుము 30 రూపాయలు అమ్మడం ఏమిటని ప్రజలు గుసగుసలాడుతున్నారు. దీనిపై తక్షణమే మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాల్సిందే లేదా జిల్లా ఉన్నతాధికారులు ప్రొద్దుటూరులోని ఎగ్జిబిషన్ పై దృష్టి పెట్టి ప్రజలకు భారం పడకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
30 రూపాయలు అన్న.
చిన్నపిల్లలకు?
చిన్నపిల్లలకు 20 రూపాయలు అన్న.
పెద్దలకు 30 రూపాయలు.
ఫస్ట్ రోజు అయినా కూడా ఫ్రీగా పెట్టకుండా డబ్బులు లాగిస్తాను.